అమర్ బయట నుండి కార్లో ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత కార్ని అక్కడే ఆపి లాన్లోకి నిలబడి చూస్తూ ఉంటాడు. ఆరు కూడా అమర్ వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఆరు అని చెప్పి అమర్ తనని పిలుస్తూ ఉంటే ఆరు అమర్కి దగ్గరగా వస్తుంది. ఆరు, నువ్వు ఇక్కడే ఉన్నావని నా మనసుకి తెలుస్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఆరు కన్నీళ్ళు పెట్టుకుంటూ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఎప్పటికీ నువ్వు ఇక్కడే ఉంటావా ఆరు, నాకు తోడుగా ఉంటావా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అమర్ మాటలకి ఆరు కన్నీళ్ళు పెట్టుకుంటూ అమర్ని హగ్ చేసుకుంటుంది. అలా ఆరు అమర్ని హగ్ చేసుకుని ఉండగా ఇక అప్పుడే బాగి ఇంట్లో నుండి బయటకు వస్తుంది. బాగి చూసేసరికి ఆరు అమర్ని హగ్ చేసుకుని ఉండడంతో ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పటికైనా ఆరు ఆత్మ అన్న విషయం బాగీకి తెలిసిపోతుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.